ప్రియమైన ప్రజలారా, దయచేసి గుర్తుంచుకోండి, నేను పార్లమెంటులో అడుగు పెడితే రైతులు, రైతు కూలీలు, హమాలీలు పార్లమెంటులో అడుగు పెట్టినట్టే. నేను లోక్సభ ఎంపీగా గెలిస్తే మన ప్రాంతంలోని విద్యార్థులు, నిరుద్యోగులు, చిరుద్యోగులు, ఆటో డ్రైవర్లు, పారిశుద్ధ్య కార్మికులు ఎంపీగా గెలిచినట్టే. నేను పార్లమెంటులో అడుగు పెడితే ఉపాధి హామీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, చాలీ చాలని జీతాలతో రోజూ కడుపు నింపుకుంటున్న ఇళ్లలో పనిచేసే అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు అందరూ అడుగుపెట్టినట్టే. నేను పార్లమెంటులో వేయబోయే ప్రతి ప్రశ్న మన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమే, మన ప్రాంతం దేశంలో అగ్రభాగాన ఉండడం కోసమే. అందుకే మీ అందరి బిడ్డనైన నన్ను ఆశీర్వదించి మే 13వ తారీఖున జరిగే లోక్సభ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.